Welcome to Democracy Media. Engineering కాలేజీలలో ఫీజుల పెంపు వ్యవహారంపై నాచుడు ధోరణి ఎందుకు అవలంబిస్తారని తెలంగాణ అడ్మిషన్ ఫీజు నియంత్రణ కమిటీని హైకోర్టు నిలదీసింది. ఇంజనీరింగ్ కాలేజీలలో ఫీజులు 2022, 2023 నుండి 2024, 2025 బ్లాక్ పీరియడ్స్లోనే ఫీజులే 2025-26 వర్తించేలా రాష్ట్ర ప్రభుత్వం జూన్ 30న జీవో పాస్ చేసింది. దీనిపై గురునానక్, గోగరాజు, రంగరాజు తదితరుల కాలేజీలు గురువారం దాఖలాలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్లపై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ జరిపారు. కమిటీకి ఉన్న అడ్డంకులు ఏమిటి? హైకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో 15 మంది సభ్యులున్న కమిటీ కాలేజీల ఫీజులు పెంపు ప్రతిపాదనలపై నిర్ణయం తీసుకునేందుకు ఉన్న అడ్డంకులు ఏమిటి అని జస్టిస్ లక్ష్మణ్ ప్రశ్నించారు. అయితే ఫీజులపై నిర్ణయం తీసుకుంటే అడ్మిషన్లు చేపట్టాలని, ఆ పైన ప్రభుత్వం ఫీజులు రియంబర్స్ చేయాల్సి ఉంటుందని, ఫీజుల రియంబర్స్మెంట్ కాకపోతే కాలేజీలే మూతపడే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. కాలేజీలను ప్రశ్నించిన హైకోర్టు ఈ ఏడాది మార్చిలో నోటీస్ చేసినప్పుడు కాలేజీలు వెంటనే ఎందుకు ఫాలో అప్ చేయలేదని న్యాయమూర్తి ప్రశ్నించారు. కౌన్సిలింగ్ పూర్తయి అడ్మిషన్ సమయంలో హైకోర్టులో అత్యవసర పిటిషన్లు దాఖలాలు చేయాల్సిన అవసరం ఏమిటని ప్రశ్నించారు. అయితే ఫీజుల పెంపు వ్యవహారానికి సంబంధించిన కాలేజీలతో నిర్వహించిన సమావేశ రిజిస్టర్ను 4 గంటల్లోనే అందజేయాలని కూడా ఆదేశించారన్నమాట. అయితే ఈ ఏడాదికి పాత ఫీజులే టీఎస్ఎఫ్ఆర్సి తరపున సీనియర్ న్యాయవాది శ్రీ రఘురాం వాదనలు వినిపిస్తూ కాలేజీ ఫీజుల పెంపు ప్రతిపాదనలు సమర్పించాయని చెప్పారు. గత బ్లాక్ పీరియడ్లోనూ వసూలు చేసిన మొత్తాన్నే ఈ ఏడాది రాష్ట్రం సిఫార్సు చేసినట్టు వివరించారు. మధ్యంతర ఉత్తర్వులు వద్దు. రాష్ట్ర ప్రభుత్వం తరపున రాహుల్ రెడ్డి వాదిస్తూ కొన్ని కాలేజీలో 90% ఫీజుల పెంపు ప్రతిపాదనలు పంపారని, ఈ దశలో ఉత్తర్వులు జారీ చేస్తే 1.6 లక్షల మంది ఇంజనీరింగ్ కాలేజీలు, 38,000 ఎంసీఏ, ఎంబీఏ విద్యార్థులపై భారం పడుతుందన్న మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయవద్దని కోరారు. వాదనల తర్వాత న్యాయమూర్తి శుక్రవారం ఉత్తర్వులు వెలువరిస్తామని ప్రకటించారన్నమాట.